Janasena అధినేత పవన్ కళ్యాణ్ నేడు పిఠాపురంలో పర్యటించనున్నారు. నియోజకవర్గంలో గొల్లప్రోలు మండల పరిధిలో చేబ్రోల్లో పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. ఎన్నికల్లో వ్యవహరించాల్సిన అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు. జగన్ చేస్తున్న అరాచక పాలన గురించి గ్రామస్థాయిలో ప్రజలకు తెలపాలని సూచించే అవకాశం ఉంది. దీంతో పాటు కూటమి అధికారంలోకి వస్తే అమలు చేయబోయే పథకాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించాలని దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలో జనసేన నేత నాగబాబు, హైప్రదీప్ పాల్గొనున్నారు. ఈ సమావేశం తర్వాత మంగళగిరి వస్తారు పవన్. పార్టీ ఆఫీసులో తెలంగాణ నేతలతో సమావేశం కానున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సాంబశివరావు జాయిన్ అవుతున్నారు. Good morning Sambasivarao. So ఓవరాల్గా ఈరోజు పవన్ షెడ్యూల్ ఎలా ఉండబోతుంది?
మనం చూసినట్లయితే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే ఈరోజు ఉదయం వరకు మాత్రం పిఠాపురం దగ్గర ఉండబోతున్నారు. చేబ్రోలు మండలం అక్కడ చేబ్రోలులో తన నివాసం వద్ద ఆయన ఉండబోతున్నారు. అక్కడ ఆ నివాసంలో ఈరోజు ఉదయం పూట అయితే మాత్రం కొంతమంది పార్టీ నేతలతోటి, స్టార్ క్యాంపెయినర్స్ తోటి ఆయన సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో రానున్నటువంటి రోజుల్లో ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన ప్రజలకి ఏ విధమైనటువంటి భరోసా కల్పించాలి, ప్రజల నుంచి ఓటు ఏ విధంగా మళ్లించుకునే విధానాన్ని మనం ముందుకెళ్ళాలనే అంశాలపైన అటు నాయకులతోటి చర్చించనున్నారు. అటు కార్యకర్తలతో కూడా ఆయన చర్చిస్తారు. తదనంతరం ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయానికి హెలికాప్టర్ ద్వారా పార్టీ కార్యాలయానికి మధ్యాహ్నానికి అయితే ఈరోజు మధ్యాహ్నానికి చేరుకుంటారు. మధ్యాహ్నం చేరుకున్న కానించి అటు తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరితో కూడా ఈరోజు భేటీ అవ్వనున్నారు. అది ఇంటర్నల్ మీటింగ్గా ఉండబోతా ఉంది. ఇంటర్నల్ మీటింగ్లో ముఖ్యంగా అటు ఏదైతే పార్లమెంటుకి సంబంధించినటువంటి ఎలక్షన్ కూడా తెలంగాణలో జరగబోతోంది కాబట్టి ఆ పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలపైన కూడా ముఖ్యంగా అసలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళాలా తెలంగాణలో, లేదంటే బీజేపీ మరియు ఇతర మిత్రపక్షాలతో కలిసి వెళ్ళాలా అనే అంశాలపైన కూడా ఆయన చర్చిస్తారని తెలుస్తుంది. అంటే పార్లమెంట్ ఎలక్షన్లో జనసేనాని ఎటువంటి స్టాండ్ తీసుకోబోతున్నారు అనేది ఈరోజైతే సాయంత్రానికల్లా ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా మనం చూసినట్లయితే జనసేన పార్టీలో గతంలో అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి భంగపడినటువంటి పరిస్థితి కాబట్టి ఆచితూచి అడుగులు వేయాలి, వేసేటటువంటి ప్రతి అడుగులో కూడా జన సైనికులు అయితే ముందుండాలి. ముందున్నటువంటి జన సైనికులకి ఓటు అనేది కంపల్సరిగా మళ్ళీ విధంగా మనం మాట్లాడే ప్రతి అంశాన్ని కూడా చర్చలో తీసుకోవాలి. అది పొత్తులో కావచ్చు, విడిగా వెళ్ళచ్చు, ఏ విధంగా అయినా సరే అనేక అంశాలను అయితే పరిగణనలో తీసుకుని ఆచితూచి మాత్రం అడుగులు వేయాలనే ఆలోచనలు అయితే పవన్ కళ్యాణ్ ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ అయితే ఈరోజు అటు తెలంగాణ నేతలతో మాట్లాడనున్నారు. ఈరోజు ఆ తెలంగాణ నేతలతోటి ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశం తదనంతరం అయితే మాత్రం ఆయన నేరుగా తిరుపతికి వెళ్ళనున్నారు. ఈరోజు సాయంత్రం చిత్తూరు ఏదైతే తిరుపతికి చేరుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు రేపు సాయంత్రం వరకు కూడా తిరుపతిలోనే ఆయన పర్యటన ఉండబోతా ఉంది. ఆ తిరుపతిలోనే ఆయన కొన్ని ముఖ్య కార్యాచరణకి ఆయన పర్సనల్గా కావచ్చు, అటు ఆ టెంపుల్కి కూడా వెళ్ళేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది, స్వామివారి దర్శనానికి కూడా. అదేవిధంగా ఏదైతే పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆయన అక్కడ ఉన్నటువంటి తిరుపతికి సంబంధించి కానివ్వండి, తిరుపతి అసెంబ్లీ ఆల్రెడీ ఇప్పటికే జనసేన పార్టీ ఖాతాలో ఉంది కాబట్టి అక్కడ సంబంధించినటువంటి స్థానిక నాయకత్వంతో మాట్లాడే విధానాలు కానివ్వండి, ఇతర అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి తిరుపతి పరిస్థితులకు అనుగుణంగా కూడా అక్కడ తిరుపతిలో ఈరోజు సాయంత్రము మరియు రేపు కూడా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతోటి నాయకులతోటి కూడా సమావేశం అవుతారని తెలుస్తుంది. ఆ సమావేశాల్లో కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఏదైతే ఆర్ఎన్ శ్రీనివాసు చిత్తూరు నుంచి తీసుకొచ్చి తిరుపతిలో టికెట్ ఇవ్వడం జరిగింది, ఆ తిరుపతి టికెట్ సంబంధించి కంపల్సరీగా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం ఏదైతుందో స్థానిక నాయకత్వంతో కూడా గట్టిగా పనిచేసి ఆయన గెలిపించే విధంగా చర్యలు తీసుకుంటారంటూ కూడా తెలుస్తుంది. అంటే స్థానిక నాయకత్వంతో మాట్లాడే విధానంతో పాటు అక్కడ ఉన్నటువంటి తిరుపతిలో ఆయన ఏ విధంగా అంటే మనం చూసాం, నిడదవోలులో ప్రత్యేకంగా ఒక ఏదైతే అక్కడ ఉన్నటువంటి సమస్యలపైన కానివ్వండి, వీటన్నిటిపైన కూడా మినీ మేనిఫెస్టో లాగా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా తిరుపతి ఇలా అంటే 21 స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసేటటువంటి ప్రతి చోట కూడా ఒక మినీ మేనిఫెస్టో లాగా అక్కడ ఉన్నటువంటి సమస్యలు వాటన్నిటికీ వాటి పరిష్కారాలు ఏ విధంగా చేయాలి అనే అంశాలపైన కూడా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే ఆ తిరుపతిలో ఆయన పర్యటనలో ఈ విధమైనటువంటి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఆ సమస్యలతో పాటు అక్కడ స్థానికంగా అంటే ముఖ్యంగా మనం చూసినట్లయితే అక్కడ హిందూ ధార్మిక సంస్థగా ఉన్నటువంటి తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొన్ని అవకతవకలు కానివ్వండి, అక్కడికి వచ్చేటటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, వీటన్నిటిపైన కూడా ఫోకస్ చేసి అదేవిధంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, టూరిజానికి పెద్దపీట వేసేటటువంటి ప్లేస్ కాబట్టి అక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు చేస్తే బాగుంటుంది, అది తిరుపతిని ఇంకా ఏ విధంగా పెద్ద సిటీగా చేయాలనే ఆలోచన, దాన్ని రేపొద్దున కాబోయే రానున్నటువంటి రోజుల్లో మినీ మేనిఫెస్టో లాగా కూడా చెప్పేటటువంటి అవకాశం. దానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే కొంతమంది ఆశావహులు ఉండవచ్చు, గతంలో ఆర్ఎన్ శ్రీనివాస్కి ఇవ్వకముందు ఆశావహులు కూడా ఇప్పటికీ కలిసి వెళ్తున్నారా లేదనేది మనకు తెలియనటువంటి పరిస్థితి. కాకపోతే వారందరితో కూడా కూర్చోబెట్టి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి ఆర్ఎన్ శ్రీనివాస్కి అయితే సపోర్ట్ చేసి ముందుకెళ్లాలనే అంశం మీద కూడా చర్చిస్తారని తెలుస్తుంది. మొత్తం మీద అటు తిరుపతికి సంబంధించి కూడా ఈరోజు సాయంత్రం రేపు కూడా షెడ్యూల్లో పవన్ కళ్యాణ్ అయితే బిజీగా ఉన్నారు. తర్వాత ఎల్లుండి మనకు వచ్చేసరికి తెనాలిలో భారీ బహిరంగ సభనైతే కూడా పవన్ కళ్యాణ్ పాల్గొనున్నారు. అంటే తెనాలిలో గతంలో జరిగినటువంటి భారీ బహిరంగ సభ ఏర్పాట్ల తర్వాత ఆయన అనుకోకుండా అనారోగ్యం రావడంతో ఫుల్ ఫీవర్ మరియు త్రోట్ ఇన్ఫెక్షన్తో ఉండడంతో ఆ రోజు జరగాల్సినటువంటి సభ ఏదైతే ఉందో గతంలో జరగాల్సినటువంటి సభ అది వాయిదా పడడం జరిగింది. తదనంతరం కూడా షెడ్యూల్ రిలీజ్ చేస్తామని చెప్పారు, కానీ ఇప్పటివరకు షెడ్యూల్ రిలీజ్ చేయలేదు. కానీ ఎల్లుండి మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా తెనాలిలో భారీ బహిరంగ సభలో కూడా ఆయన పాల్గొంటారంటూ కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి తెనాలిలో ఇప్పటికే ఏర్పాట్లు కూడా మొదలైనట్టుగా కూడా మన సమాచారం అందుతోంది. కాబట్టి అటు ఎల్లుండి తెనాలి అంటే ఇవాళ రేపు ఎల్లుండి 3 రోజులు కూడా ఇక్కడ ఆంధ్రాలోనే ఉంటూ తన బిజీ షెడ్యూల్ తోటి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం బిజీగానే ఉన్నారు. మొత్తం మీద ఆయన గెలుపు ధ్యేయంగా 21 స్థానాలతో పాటు ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో అక్కడంతా కూడా గెలిచే విధంగా ఆయన అయితే ప్రయత్నాలు అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా జనసేన పార్టీ కేడర్ ఎక్కడైతే పోటీ చేస్తూ ఉన్నారో ఆ కేడర్ అందరికీ కూడా నేను ఉన్నానంటూ భరోసా ఇస్తూ స్థానిక నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఆయన సొంతంగా ఆయన ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తలతోటి మమేకమవుతూ కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుంటూ ఎవరైనా సరే వ్యతిరేకించే వారు ఉన్నట్లయితే వారందరినీ కూడా బుజ్జగిస్తూ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఎన్నికల్లో ఈ ఎలక్షన్స్లో మాత్రం వ్యూహాలను అయితే రచించుకుంటూనే వెళ్తున్నారు. ఎప్పటికప్పుడు కొత్తగా వ్యూహాలను రచిస్తూ అక్కడ ఉన్నటువంటి కేడర్కి ఆ వ్యూహాలను పంచుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి. గెలిపే ధ్యేయంగా 2024లో ఎట్టి పరిస్థితుల్లో కూడా అసెంబ్లీలో అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యే విధంగా ఆయన అడుగులు వేస్తున్నట్టుగా ఒకటి తెలుస్తూ ఉంది. Satish.
Right, thank you Sambasivarao.